హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సాయిరాం. ఈరోజు మన అమరావతి ముఖద్వారం అయిన మన కంచికచర్ల పరిటాల గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి తెలుస్తుందో మన స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారి మాటల్లో ఆ ప్రాంత అభివృద్ధి గురించి తెలుసుకుందాం. Thank you for watching.
Paritala Ibrahimpatnam దగ్గర హైవేకి అతి సమీపంలో మా ప్రాంతానికి చెందిన, అంటే మా ఇద్దరిది ఉండి నియోజకవర్గం, మా ఉండి నియోజకవర్గ వర్గం నుంచి రియల్ ఎస్టేట్ రంగంలో ఆయనకున్న అపార అనుభవంతో పరిటాల దగ్గర, అంటే కూతవేడు దూరం అసెంబ్లీకి అన్నిటికీ కూడా ఆ కొత్త బ్రిడ్జ్ కంప్లీట్ అయితే దానికి అతి సమీపంలో హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు ఆ 4 లేన్ 6 లేన్ రోడ్డు అవుతుంది. సో అటు హైదరాబాద్ వెళ్ళాలంటే కూడా డైరెక్ట్గా ఒక 3 గంటల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అటు వెళ్ళే విధంగా నూతన నిర్మాణాలన్నీ ఇప్పుడు అమరావతిలో చాలా జోరందుకున్నాయి. 3 సంవత్సరాల్లో ఈ రోజుకి ప్రారంభించినవన్నీ కూడా అమరావతి ఫస్ట్ ఫేజ్ ఖచ్చితంగా పూర్తి చేసే మినిస్టర్ నారాయణ గారు కూడా చాలా రాత్రి పగలు ఆయనే మానిటర్ చేసి కంప్లీట్ చేస్తున్నారు. AIRA ప్రాజెక్ట్ అనేది చాలా మంచి ప్రాజెక్ట్ అవుతుంది అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీరు బాగా సక్సెస్ అవ్వాలని, ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రజలకు కూడా కాస్త అందుబాటు ధరలోనే, లాభం లేకుండా ఎవరో వ్యాపారం చేయలేరు, బట్ కాస్త అందరికీ కూడా అందుబాటు ధరల్లో వాళ్ళ వాల్యూమ్ పెంచుకొని కొనుక్కున్న వాళ్ళకు కూడా మంచి రిటర్న్ ఉండేలాగా వాళ్ళు ప్రజలందరికీ కూడా, అంటే వాళ్ళ వ్యాపారం చేసుకుంటూ ప్రజలకు కూడా మంచి జరిగేలాగా లాభం ఉండే రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన మా మిత్రులు రామరాజు గారికి, ఏపీఐఐసీ చైర్మన్, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లేకపోతే అక్కడ సేవ చేసుకునే భాగ్యం, దర్శనానికి ఆయన పిలుపు లేకపోతే భావిస్తూ రాబోయే రోజుల్లో ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా AIRA Paritala ఉండాలని, అలాగే ఈ స్థల ప్రాజెక్ట్స్ వాళ్ళు మరిన్ని మంచి మంచి ప్రాజెక్ట్స్ ఈ రాజధాని ప్రాంతాల్లోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.